టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో నటిగా, యాంకర్గా ఎంతో మంచి సక్సెస్ను అందుకున్నటువంటి శ్యామల గారు ఇటీవల కాలంలో ఇండస్ట్రీకి కాస్త దూరంగా ఉన్నారు. ఈమె ఇటీవల జరిగిన ఎన్నికల్లో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలియజేయడమే కాకుండా పార్టీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేశారు. ఇక తప్పకుండా ఈ ఎన్నికల్లో తమ పార్టీనే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ విధంగా కూటమి అధికారంలోకి రావడంతో సోషల్ మీడియా వేదికగా యాంకర్ శ్యామలపై భారీ స్థాయిలో ట్రోల్స్ మొదలయ్యాయి. అయితే ఈ ట్రోల్స్ గురించి వీడియో విడుదల చేశారు శ్యామల. ఇక ఎన్నికల తరువాత ఈమె ఇప్పటి వరకు బయటకు వచ్చిన సందర్భాలు లేవు. అయితే మొదటిసారి ఈమె ఒక ఇంటర్వ్యూలో పాల్గొని వైసీపీ ఓటమికి గల కారణాలను తెలిపారు. ఇక తమ ప్రభుత్వం ప్రజల సంక్షేమం గురించి ఆలోచించింది, కానీ ప్రజలకు సంక్షేమం మాత్రమే కాదు అభివృద్ధి కూడా కావాలని, అభివృద్ధి వైపు ఓట్లు వేశారని తెలిపారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.